నమస్తే అండి. గంజాయి డ్రగ్స్ ముఠాలతో కలిసి రాజకీయం చేస్తే, తద్వారా జగన్కు వత్తాసు పలికితే, ఈ విధమైనటువంటి రాజకీయం చేస్తే సీరియస్గా ఉంటుంది. మంచిగా ఉంటే మంచిగా ఉంటాను, మంచి చేస్తాను. ఏమైనా ఈ విధమైనటువంటి రాజకీయం చేస్తే ఎవరిని కూడా విడిచిపెట్టను అని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖలోని వి కన్వెన్షన్ హాల్లో ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి పార్టీ కార్యకర్తలతో సోమవారం సాయంత్రం సమావేశం అయ్యారు. తన సుదీర్ఘ రాజకీయ పోరాటంలో ఇట్లాంటి వ్యక్తులను, ఇప్పుడు రాజకీయంలో చూస్తున్నటువంటి వ్యక్తుల్ని, ఇట్లాంటి డ్రగ్స్ ముఠా దందాలు చేసేటటువంటి, ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేసేటటువంటి ఇట్లాంటి వ్యక్తుల్ని నేను ఇంతవరకు కూడా చూడలేదు, ఎందరినో చూసుకుంటూ వచ్చాను. ఇప్పుడు రాజకీయం ఇట్లాగా కక్షపూరిత రాజకీయంగా చేస్తున్నారు అన్నటువంటి విధంగా ఆయన మాట్లాడుతూ, అలాగే జగన్మోహన్ రెడ్డి పొగాకు రైతులను పరామర్శ చేయటానికి పొదిలి వెళ్ళినప్పుడు ఎదురొస్తే తొక్కేస్తామంటూ ప్లకార్డులు ప్రదర్శించారని, నోరు మూయించే సత్తా టీడీపీకి ఉందని, వారు ఒకవేళ పొదిలి వెళ్ళి వాళ్ళ తాలూకా పాదయాత్రలో లేకపోతే పరామర్శలో చేసుకొని ఎవరు కాదనరు అనేటటువంటి. సార్ మీరు ఈ విధంగా అన్నారు, కానీ ఇప్పుడు ప్రజల్లో ఎలా ఉంది, వైసీపీ వాళ్ళు ఎలా అనుకుంటున్నారంటే, వాళ్ళు పొదిలి పొగాకు రైతులను పరామర్శించడానికి వెళితే అడ్డుకుంటున్నారు, ఇది సరైనటువంటిది కాదు, అదే సమయం కాదు కదా, తరువాత వెళ్ళ వెళ్ళొచ్చు అడగొచ్చు కదా అనేటటువంటి విధంగా అనుకుంటున్నటువంటిది కాదు. కానీ మీరు ఈ విధంగా ప్రస్తావన చేస్తున్నారు, అది ప్రజలే గమనిస్తున్నారు అని అనుకుంటున్నారు ప్రజలు. మరి ఇంకా కూటమి ప్రభుత్వంలో ఈ వచ్చి ప్రభుత్వంలోనికి వచ్చి ఏర్పాటై ఏడాది పూర్తయింది. నాలుగవసారి ముఖ్యమంత్రిగా నేను బాధ్యతలు తీసుకుంటున్నాను. గతంలో ఎన్నడూ చూడనటువంటి పరిస్థితులు ఇప్పుడు చూస్తున్నాను. ఇట్లాంటి రాజకీయ అయినటువంటి నీచమైనటువంటి రాజకీయం చేస్తున్నటువంటి వారిని చూస్తున్నాను, ఇంతవరకు ఇట్లాంటి వారిని నేను చూడలేదు అని చెప్పేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూడా పూర్తిగా విధ్వంసం చేసేశారు, అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయాయి అనేటటువంటి విధంగా ఆయన చెప్పేది. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు, అలాగే వైసీపీ వాళ్ళు కూడా ఏమంటున్నారు, మంచి వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తే ఆయన హయాంలో ఉన్నటువంటి వ్యవస్థలను నిర్వీర్యం చేసేస్తున్నారు. సచివాలయ వ్యవస్థ, అలాగే వాలంటీర్ వ్యవస్థ, ఇంటింటికి వెళ్ళేటటువంటి అన్ని సేవల సౌకర్యాలు అందించినటువంటి వ్యవస్థను నిర్ నిర్వీర్యం చేసేశారు. అలాగే రేషన్ బండ్లు ఇంటికే రేషన్ తెచ్చేటటువంటి విధంగా ఉంటే ఇప్పుడు ఎండల్లో పడి క్యూల్లో నిలబడేటటువంటి విధంగా దుస్థితి తీసుకొచ్చారని ప్రజలు కూడా అనుకుంటున్నారు. వైసీపీ వాళ్ళు ఎలాగో విమర్శిస్తారు అనుకోండి. అయితే ఇట్లాంటి భావన ఇప్పుడు ఉంది. కానీ మీరు వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. అయితే నాడు నేడు స్కూల్స్ బా అభివృద్ధి చేశారు జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి విధంగా వాళ్ళు చెప్తున్నారు. వాటిని ఇప్పుడు నిర్వీర్యం చేసేస్తున్నారు అన్నటువంటిది. మరి వ్యవస్థలు ఎవరు నాశనం చేసేశారు అన్నటువంటి విధంగా వాళ్ళు చెప్పుకొస్తున్నటువంటిది. అది ప్రజలు గమనిస్తున్నారు. ప్రతిదీ కూడా మీది కానీ వాళ్ళది కానీ అనేటటువంటి విధంగా ప్రజలు కూడా అనుకుంటున్నటువంటిది. మరి విశాఖతో పాటు అనేక ప్రాంతాల్లోని ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టేశారు. ఆసుపత్రులు కావచ్చు, కలెక్టర్ ఆఫీసులు కావచ్చు, ఇట్లాంటివన్నీ. అలాగే మద్యపాన నిషేధం అని చెప్పి నిషేధిస్తామని చెప్పి వచ్చి ఇరవై ఇరవై ఐదేళ్లలో వచ్చినటువంటి ఆదాయాన్ని తాకట్టు పెట్టేశారు. అంటే మద్యం పైన ఆదాయం వస్తుంది అని మీరు కూడా చెప్పున్నారు కదా సార్ ఇప్పుడు గతంలో. మరి ఇప్పుడు ఈ విధంగా అని ప్రజలు కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇక్కడ అమరావతి విషయానికి వస్తే అమరావతి ముందు గతంలో ఒప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తరువాత మూడు ముక్కలాట ఆడాడు. ఈ విధమైనటువంటి రాజకీయం సరైనటువంటిది కాదు, సహించము, ఎవరిని విడిచిపెట్టము, ఎంతటి వాళ్ళైనా సరే అనేటటువంటి విధంగా చెబుతున్నటువంటిది. అయితే రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి సార్, మీరున్నారు కాబట్టి పెట్టుబడులు మేము పెడుతున్నాము అనేటటువంటి విధంగా చెప్పుకుంటున్నటువంటిది. కాబట్టి ఇప్పుడు ఒక భూతం రేపు వస్తే ఆ భూతం వస్తే మా పరిస్థితి ఏమిటి అనేటటువంటి విధంగా అనుకున్న ఆ భూతాన్ని జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి భూతాన్ని రాజకీయంగా భూస్థాపితం చేసేసాను, ఇంకేం పర్వాలేదని చెప్పాను అని చెప్పినటువంటి పరిస్థితి. అయితే రాబోయేదానికి రెండు వేల ఇరవై తొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నలభై శాతం ఓట్ బ్యాంకుతో ఉన్నారు. ఇది పెరిగే అవకాశమే ఉంది కానీ తగ్గేది లేదు. ఇప్పుడు కూటమి సర్కారు పైన వ్యతిరేకత ఏర్పడుతున్నటువంటి పరిస్థితిలో ఇట్లాగా అనుకుంటున్నటువంటిది ప్రజలు కూడా అనుకుంటున్నారు. వైసీపీ వాళ్ళు ఎలాగా దాన్ని ఖండిస్తారు. మరి ఎవరు రారు, భూస్థాపితం అయిపోయాడు ఆ భూతం అని మీరు చెప్తున్నటువంటిది. చూద్దాం ఏం జరుగుతుందో అనేది. కానీ ఇక్కడ బాబాయిని లేపేశారు అని చెప్పారు. అలాగే కోడికత్తి డ్రామా అని చెప్పారు. కోడికత్తి డ్రామా అంటే కోడికత్తి శ్రీనివాసుని పరామర్శించడానికి మరి టీడీపీ నుంచే నాయకులు వెళ్ళడం, వారికి ప్రోత్సాహకాలు ఇవ్వడం, మళ్ళీ అటు నుంచి ప్రోత్సాహ ఇట్లాగా మరి జరుగుతున్నటువంటిది. మరి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎవరైనా వెళ్ళారు? మరి జగన్ హయాంలోనే జైల్లో ఉన్నాడు, తర్వాత బెయిల్ పైన వస్తామని వస్తున్నా కానీ దాన్ని ఆపే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మరి ఇది ఇది ఎలా భావించాలి మీ మాట అన్నటువంటిది ప్రజలు అనుకుంటున్నటువంటిది. మరి సూపర్ సిక్స్ అన్నటువంటిది ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చారు. తల్లికి వందనం ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. తల్లికి వందనాల్లో ఎందరు పిల్లలు ఉంటే అందరి పిల్లలకు కూడా పదిహేను వేలు చొప్పున ఇస్తామన్నారు. అలాగే పదమూడు వేల రూపాయలు తల్లుల అకౌంట్లో వేశారు, రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ అనేటటువంటి విధంగా. కానీ మాకు పదిహేను వేలు వేయలేదని అనుకుంటున్నటువంటి వాళ్ళు కొందరు ఉన్నారు. మరి ఇంకా అన్నదాత సుఖీభవ రైతులకు వ్యవసాయ పెట్టుబడి కింద మూడు విడతల్లో ఇచ్చేదానికి సిద్ధమయ్యారు. అలాగే పెన్షన్ అందిస్తున్నాము, డిఎస్సి పదహారు వేల పోస్టులు వేస్తున్నాము, మెగా డిఎస్సి, అలాగే దీపం పథకం కింద ఉచిత సిలిండర్లు ఇస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రజల్లోనికి తీసుకువెళ్ళాలి. మీరందరూ కూడా సరిగా పనిచేయాలి. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ప్రజలతో అటాచ్మెంట్ ఉండాలి. కార్యకర్తలే మనకి అధినేతలుగా భావించాలి. మీరు సరిగా వర్క్ చేసుకోవాలి. లేదంటే మీ పైన రిపోర్టు బాగా లేకుంటే పక్కకే, బాగా ఉంటే జిందాబాద్, నమస్కారం మీకు అనేటటువంటి విధంగా చంద్రబాబు గారు ఎమ్మెల్యేలకు కూడా వార్నింగ్ ఇచ్చారు. ప్రజలకు మేలు చేస్తూ ఉండాలి. మేలు చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం విజయానికి రూట్ మ్యాప్ క్లియర్ చేసుకోవాలి, క్లియర్ చేద్దాము అంటూ ఆయన ఇక్కడ ప్రస్తావన చేయటం జరిగింది. ఎమ్మెల్యేలు పనితీరు బాగుండాలి, బాగుంటే టికెట్, లేదంటే ఇంటికే అనేటటువంటి విధంగా ఆయన చెప్పినటువంటిది. అయితే మనకు దేశంలో ఏ పార్టీకి లేనంతగా సంస్థాగత బలం ఉంది, కోటి సభ్యత్వం ఉంది, అరవై ఓట్లు ఇరవై కుటుంబాలకు ఇద్దరిని అన్నట్లుగా వ్యవస్థ, అలాగే కొత్తగా బూతులు, యూనిట్లు, క్లస్టర్లు క్లస్టర్లు కమిటీలు వేస్తున్నాము, కార్యకర్తలకు పదవులు ఇస్తున్నాము, ఇంకా ఇస్తాము, ఇంకా అందరికీ కూడా మంచి చేద్దాము, బాగానే చేద్దాము అనేటటువంటి విధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనమే మరలా అధికారంలోనికి వచ్చేదానికి సర్వసన్నద్ధం అవ్వాలి అనేటటువంటి విధంగా విశాఖలో టీడీపీ తన పార్టీ కార్యకర్తలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ప్రస్తావన చేసినటువంటిది. నమస్తే.